ఎక్కడ ఫుడ్ తినాలన్నా భయపడాల్సిన పరిస్థితి. Biryani, juice, cool drinks, snacks, tiffins కాదేది పురుషులకు అనర్హం, అలానే తయారవుతున్నాయి. ఇక సంతోషంగా పుట్టినరోజులు జరుపుకునే పిల్లలకు కేక్ మస్ట్. అందులో కూడా పురుగులు వస్తే ఎలా? ఇతరుల ప్రాణం అంటే లెక్కలేదా? ఇలాంటివి పెడితే తయారు చేసిన వారు తింటారా? కానీ ఎందుకు అలాంటివే రిపీట్ అవుతున్నాయి? ఇంతకీ ఏం జరుగుతుందంటే let's watch the story.
తన కూతురు బర్త్డే ఉందని చాక్లెట్ కేక్ ఆర్డర్ ఇచ్చాడు తండ్రి కార్తీక్ రెడ్డి. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పి పాపకు కేక్ పెట్టారు. చాలా మంది పిల్లలు కూడా ఆ కేక్ను తినేశారు. కేక్ కట్ చేసి సంబరాల్లో మునిగి తేలారు బంధువులు. ఆల్రెడీ కేక్ 75% తిన్న తర్వాత అప్పుడు కేక్ మీద దృష్టి పెట్టారు. అందులో నుంచి దుర్వాసనొచ్చిందట, పురుగులు కనిపించాయట. దీంతో కేక్ అమ్మిన బేకరీ నిర్వాహకుల మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు కార్తీక్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరులో జరిగింది ఈ ఘటన. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శ్రీ వెంకటేశ్వర స్వీట్స్ అండ్ బేకరీలో కేక్ను ఆర్డర్ చేశారు. కొనుగోలు చేసేటప్పుడు అది ఫ్రెష్ కేక్ అని మరీ మరీ అడిగారట. అవును, వారి బేకరీలో ఫ్రెష్ కేక్లు మాత్రమే అమ్ముతామంటూ నమ్మబలికారట. కానీ తీరా చూస్తే ఫుల్గా బూజు పట్టిందని, స్మెల్ వస్తుందని, లోపల మొత్తం పురుగులున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కార్తీక్. అంతేకాదు, అది 3 నెలల కిందట తయారు చేసినట్లుగా ఉందన్నారు.
చాక్లెట్ ఫ్లేవర్ 2 కిలో కేక్ తీసుకున్నామండి. 920 రూపీస్, 950 రూపీస్ ఛార్జ్ చేశారు. బిల్లుకి జిఎస్టీ కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బూజు పట్టిపోయింది. More than 20 days or 30 days before prepare చేసే కేక్ ఇది మొత్తం స్మెల్ వచ్చేసింది.
కొనేటప్పుడు ఫ్రెషా కాదా అని అదే పనిగా అడిగాడు.
ఫ్రెష్ ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత చిన్న పిల్లలు ఓపెన్ చేసి అర్ధం కేక్ తినేశారు.
వాళ్ళు చెప్పారు ఫ్రెష్ అనే చెప్పారు. మళ్ళీ శాంపుల్ కూడా తీసుకున్నారు.
చూడండి ఇంకెంత మిగిలిందో చూడండి. ఇక్కడ 75% ఆఫ్ కేక్ ఆల్రెడీ పిల్లలు తినేశారు. 2 ఇయర్స్ పాప ఉంది, పిల్లలు ఉన్నారు. ఇదేనా పద్ధతి?
ఆ పాప కూడా తినేసింది ఇప్పుడు.
బేకరీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కార్తీక్ కుటుంబ సభ్యులు. ఇలాంటివి తింటే పిల్లల పరిస్థితి ఏం కావాలంటూ ప్రశ్నించారు. వీరికి సరైన శిక్ష పడాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారి 2 సంవత్సరాల కూతురు కూడా ఆ కేక్ను తినిందట. అక్కడికొచ్చిన పిల్లలందరూ కూడా కేక్ తిన్నారట. వారి పరిస్థితి ఏంటి అంటూ వాపోయారు కార్తీక్ రెడ్డి.